శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. karkataka Rasi వారికి ఈ శని వక్రదృష్టి నుండి సవ్యదృష్టికి వచ్చినటువంటి దాని వలన ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది ఈ నాలుగు నెలలు అంటే కొంచెము మధ్యస్థముగా ఉంటుంది అనేటువంటిది నేను చెప్పగా తప్పడము లేదు. ఎందుకు ఆ మాట అంటే అష్టమ శని, అష్టమములో శని ఉంటున్నాడు కాబట్టి అష్టమ శని అనేటువంటిది ఉండినప్పుడు మనము విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ పడాల్సిన అవసరము ఉన్నది. రావాల్సినటువంటి డబ్బులు సమయానికి చేతికి అందక కొన్ని చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చునేమో అనుకుంటున్నాను. అంతేకాకుండా మానసికంగా కొంత ఆందోళన, అనవసరమైనటువంటి ఖర్చులు కలగటము, అనవసరమైనటువంటి వివాదాలు మనకు చుట్టుముట్టడము, తర్వాత భూపరముగా మామూలుగా స్థలపరంగా కానీ, ఇంటికి సంబంధించింది కానీ, భూములకు సంబంధించినటువంటివి కానీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశము. ప్రశాంతముగా ఉన్నటువంటి జీవితములో మనకు చిన్నపాటి ఇబ్బందులు వస్తున్నాయి ఎందుకు అని అనుకోవచ్చునుగాక. అయితే ఏది ఏమైనా శనైశ్వరుడి యొక్క ప్రభావము ఎప్పుడూ కూడా మంచే చేస్తుంది. ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటిది ఏమీ లేదు. అవి మనము తెలివిగా సర్దుకొని చూసుకొని ఎప్పుడైతే మనము దానికి అనుకూలముగా ప్రవర్తిస్తామో ఆ వచ్చేటువంటి ఆపద కూడా మనకు అనుకూలముగానే చేసుకొనవచ్చును. అందుకనే ప్రతి వాళ్ళు కూడా దైవారాధన, పూజ, పునస్కారాలు అనేటువంటివి చాలా అవసరము అనేటువంటిది ఇక్కడ మనం ఆలోచన చేయాలి. మానసికమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చును. కొంతమంది అదే పనిగా ఇబ్బందులు పెట్టాలి అని చూస్తారు, కానీ మీరు విజయము సాధించి తీరుతారు. అలా ఉండినా కూడా రావాల్సినటువంటి ధనం సమయానికి రాక ఇబ్బంది పెట్టినా మీరు దాన్ని జయించి తీరుతారు. అంతేకాకుండా మీరు ఎవరితోనన్నా మాట్లాడుతున్నప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు, ఒక పని కావాలి అని మీరు అనుకున్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి, మేలు జరుగుతుంది గాక. ఎక్కడ తొట్రుపాటుతనముతో మాట్లాడి దాన్ని వివాదాలకు దారితీసే విధముగా గనక ఉంటే వెంటనే ఒక అడుగు వెనక్కు సర్దుకుంటే గనక మీకు చాలా మేలు జరుగుతుంది గాక.
కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు గనక ఉంటే వాటికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఏమి తీసుకుంటే బాగుంటుంది ఏమిటి అనేటువంటివి మీకు సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు. సలహాలు తీసుకొని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి తీసుకోండి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వ్యాపారాలు చేసుకునవచ్చును. విద్యార్థిని విద్యార్థులకు కొంచెము బాగా శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. సమయానికి బుర్రకు ఎక్కవు, ఒకవేళ ఎక్కినా ఆ సమయానికి మర్చిపోవడం లాంటివి ఉంటాయి. కనుక జాగ్రత్తగా దాన్నే ఆలోచన చేసి చదువుకోవటం అనేది చాలా అవసరమైనటువంటిది. కనుక జాగ్రత్త పడండి. ఇంకా కొత్తగా వ్యాపారం చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెం ఆగి, ఈ నాలుగు నెలలు ఆగి జాగ్రత్తగా ఆలోచన చేసి మొదలు పెట్టుకుందరుగాక. ఇక ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా, సినిమా రంగము కావచ్చు, రాజకీయ రంగము కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగము కావచ్చునుగాక, ఇంకా సొంతముగా వ్యాపారాలు పెట్టుకునేటువంటి వాళ్ళు అయినా ఎవరైనా అనుకూలముగానే ఉంటుందిగాక. పోలీసులతో కొన్ని కొంతమందికి కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కలగవచ్చును. ఎప్పుడో చేసినటువంటి తప్పులకు ఇప్పుడు ఇబ్బందులు కలిగేటువంటి విధానము ఉండవచ్చును. జాగ్రత్త పడండి. అందున మీరు ఏ లగ్నములో పుట్టారో మీ యొక్క లగ్నమును బట్టి కూడా కొన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఉంటాయి. చూసుకోండి. ఏదైనా ఇబ్బందులు జరగకుండా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుందిగాక. వివాహాది శుభకార్యాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు చేస్తారు. విదేశాలలో ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు మేలు జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఇంకా మేము మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, ఏం చేస్తే మేలు అని అనుకునేటువంటి వాళ్ళు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి. బాగుంది, ఎటువంటి పరిహారాలు లేవు అంటే సంతోషంగా ఉండండి. ఎందుకైనా మంచిది, మేలు జరగాలి, మాకంటూ కొంచెం మేలు జరిగితే మేలవుతుంది అని అనుకునేటువంటి వాళ్ళు ఒకటింపావు కిలో కందిపప్పు, ఒకటింపావు కిలో నల్ల నువ్వులు, ఇవి రెండు ఒక ఆరు వారాల పాటు ఆరు సార్లు ఆరు శనివారాలు ఎవరికైనా దానము చెయ్యండి. ఏ గుళ్ళో అయినా ఇవ్వండి, ఏ బ్రాహ్మణుడికైనా ఇవ్వండి, మీ శక్తి అనుసారము మీకు తప్పకుండా కొంతవరకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః.
ధనుస్సు రాశి వారికి శని వక్రగతి నుండి సవ్యదృష్టి నుండి సవ్యదృష్టికి వచ్చినటువంటి దాని వలన ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది ధనుస్సు రాశి వారికి అని అనుకున్నప్పుడు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి, ఇస్తాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఇస్తాయి గాక. మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగడానికి కొంత సమయము పట్టినా తప్పకుండా మేలు జరుగుతుంది. దైవ అనుగ్రహము అనేటువంటిది మీకు చాలా అవసరము. ఎందుకంటే సప్తమములో కుజుడున్నాడు. ధనుర్రాశి వాళ్లకు రాశి నుంచి మిథునములో కుజుడు ఉండేటువంటి దాని వలన చిన్న చిన్న ఇబ్బందులు కూడా జరుగుతాయి. ఏమిటి ఎటువంటి ఇబ్బందులు అంటే ధనము రావాల్సినటువంటి చోట కానీ, భూముల వలన కొన్ని ఇబ్బందులు కానీ, ఇలాంటివి చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతాయి గాక. కళ్యాణము విషయములో కూడా చిన్న చిన్న అడ్డంకులు కలుగుతాయి కానీ అధిగమించేటువంటి దానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాబడి ధనము రెగ్యులర్గా వచ్చేటువంటివి యథావిధిగా వస్తాయి గాక. కాకపోతే కొంచెము ఆలస్యముగా రోజు ఒకటే టయానికి వచ్చేటువంటివి కొంచెము నిదానముగా రావటం అనేది జరుగుతుంది. అంతేగాని రాదు అనేటువంటిదైతే ఏమీ లేదుగాక లేదు, వస్తాయి, ఇబ్బంది ఉండదు. అవి ఆరోగ్య విషయంలో అనుకూలవంతముగా ఉన్నది. మామూలుగా ఏదైనా మనకు ఉద్యోగము రావాలి అనుకునేటువంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నం చెయ్యండి, తప్పకుండా వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నం చేయండి. పేపర్లు అన్నీ కూడా సబ్మిట్ చేస్తున్నప్పుడు ఉద్యోగానికైనా విదేశాలకు వెళ్ళాలి అనుకున్నా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా ఉన్నాయా లేదా అనేటువంటిది చూసుకొని ఒక్కసారిగా సబ్మిట్ చేయండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు నిజానికి ప్రమోషన్లు లాంటివి రావాలి. రాకపోయినా ఈ ఇబ్బంది వలన మనకు తప్పిపోయింది మేలు అని అనుకునేటువంటి విధానముగా కొంతవరకు ఉంటాయి. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి. ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతక పరిస్థితులు చూసుకోండి. ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. మీకు తోటి వాళ్ళు మిమ్మల్ని కొంచెము ఇబ్బంది పెట్టాలి అనేటువంటిది చూస్తారు. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడాలి అని చూస్తారు.
జాగ్రత్త వహించండి. అంతేకాకుండా మీకు అయిన పోయిన వాళ్లతో, ఈ రాశి వాళ్లకు, ధనుస్సు రాశి వాళ్లకు బాగా అయినపోయిన కుటుంబీకులతో, బంధువులతోనూ చిన్న చిన్న వివాదాలు లాంటివి ఉంటాయి. ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి వాళ్ళు ఈ వచ్చే సంవత్సరానికి మేలు జరిగేటువంటి విధముగా ఉంటుంది. కాబట్టి మీరు ఎలా ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. అనూహ్యముగా ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము ఏర్పడుతుంది. కొన్ని కొన్ని ఒకటి రెండు శుభవార్తలు వింటారు కూడా మీరు. దానివల్ల తద్వారా మేలు జరుగుతుంది. మీ యొక్క కుటుంబంలోనే స్త్రీమూర్తి వలన కొంత మేలు జరిగే అవకాశం ఉంది మీకు. భూముల వలన, క్రయ విక్రయాల వలన మీకు బాగా కలిసొచ్చేటువంటి విధానము ఉంటుందిగాక మేలు జరుగుతుంది. శుభకార్యాలు చేస్తారు, పాల్గొంటారు కూడా. అంతేకాకుండా రాజకీయ నాయకులు కానీ, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, అలాగే రియల్ ఎస్టేట్ సంస్థలు కానీ, సొంత వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా తప్పకుండా మీరు అనూహ్యముగా యజ్ఞయాగాది క్రతువులు చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఎందుకంటే మీ మేలు మీకు చాలా అవసరము. నాకు ఇంకా మేలు జరిగితే బాగుంటుంది అనేటువంటి ధోరణితో మీకు మీరే యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకుని దానికి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తారు. తద్వారా మీరు విజయము లభించి తీరుతుందిగాక మీకు గురువు యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా మీకు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా గురువుకు మీనలగ్నానికి ధనుస్సు రాశికి రెండిటికి అధిపతి గురువే కాబట్టి మీనములో ఏలినాటి శని ఉండేటువంటి దాని వలన కూడా కొంచెం శని ఎప్పుడైతే తృతీయంలో కుంభములో ఉండి సవ్యదృష్టి చూస్తూ ఉన్నాడో విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది మీకు ఉంటుంది. శ్రమ పడతారు. శ్రమపడి తద్వారా మేలు పొందేదానికి అనుకూలము ఎక్కువగా ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి అని గనక మీరు అనుకుంటే మీరు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే ఒకటింపావు కిలో బియ్యము, ఒకటింపావు కిలో నల్ల నువ్వులు రెండూ కూడా తీసుకువెళ్ళి ఒక ఐదు శనివారాల పాటు రోజు ప్రతి శనివారము దానం అనేటువంటిది ఇవ్వండి. ఇలా ఐదు శనివారాలు ఇవ్వండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది ఈ నాలుగు నెలల పాటు అనేటువంటిది తెలియజేస్తూ.